అల్లు అర్జున్ విషయంలో మొదటిసారి మీడియాతో మాట్లాడారట Deputy CM Pawan Kalyan. So మీడియాతో మాట్లాడుతూ పవన్ కళ్యాణ్ చాలా హుందాగా వ్యవహరించారు. సోషల్ మీడియాలో కుటుంబానికి సంబంధించిన విషయాలు డిస్కస్ చేయడం మరి చాలా చాలా తప్పని, ఒకవేళ వచ్చిన అభిమానులుగా మీరు వాటిని ఎంకరేజ్ చేయకూడదు. మరి అభిమానులే వాటికి ఆజ్యం పోస్తే అది నిజంగా నాకైతే ఇష్టమే లేదంటూ పవన్ కళ్యాణ్ తెగేసి చెప్పారు. అల్లు అర్జున్ తన స్నేహితుడికి వస్తానని మాట ఇచ్చారు, తను సపోర్ట్ చేశారు. మరి దాంట్లో తప్పేం లేదు కదా. నిజంగానే ఇప్పుడు రాజకీయానికి సంబంధించినటువంటి విషయంలో ఎవరి యొక్క వ్యూస్ వాళ్ళవి. అల్లు అర్జున్ మా కుటుంబ సభ్యుడు కాకుండా ఎందుకు వెళ్తాడు? అల్లు అర్జున్ నిజంగానే మా వదినకి సంబంధించి, మాకు సంబంధించి మా సొంత కుటుంబ సభ్యుడే. మరి తను ఎవరికి ప్రచారం చేయాలనుకునేది అది తన ఇష్టం. ఇప్పుడు అనవసరంగా తనని నిందించి తన మీద సోషల్ మీడియాలో ట్రోలింగ్ చేసినంత మాత్రాన మరి గతించింది జరగకుండా ఆగిపోతుందా? లేదంటే భవిష్యత్తులో జరగబోయేది ఆగుతుందా? ఖచ్చితంగా ఒకరిని ఇబ్బంది పెట్టడం మాత్రం చాలా తప్పని. సో నాకు సపోర్ట్ చేయలేదని నేను ఏ రోజు మరి నేను ఎవరిని కోరలేదు. కుటుంబ సభ్యుల్లో అన్నని కానీ లేకపోతే స్వయంగా మా చిన్నన్న నాగబాబుని కూడా నేను ప్రచారానికి పిలవలేదు. మరి అలాంటప్పుడు అల్లు అర్జున్ రాకపోతే దానికి నేను లేదా నా కుటుంబ సభ్యులు ఇబ్బంది పడాలి. కానీ అనవసరంగా దీన్ని పెద్దది చేసుకుని మరి అల్లు అర్జున్ని ట్రోల్ చేయడం నాకు నచ్చలేదని అల్లు అర్జున్ ఒకానొక సందర్భంలో శ్రీరెడ్డికి సంబంధించిన కొన్ని విషయాల్లోనూ మరికొన్ని విషయాల్లో నాకు ఎంతో సపోర్ట్ ఇచ్చారు. అంతేకాకుండా అందరితో కలిసి నా కోసం ముందుగా వచ్చినటువంటి వ్యక్తి అల్లు అర్జున్. కాబట్టి అల్లు అర్జున్ మాకు ఎప్పటికీ అల్లుడే అంటూ చెప్తున్నారు పవన్ కళ్యాణ్.